Hi viewers, Medchal దగ్గర అవుటర్ రింగ్ రోడ్ దగ్గర చిన్న కల్వర్టు, అందులో మొన్న ఒక ఆమె చనిపోయింది కదా, ఏ రకం తగలబెట్టేశారు. ఆ ఒంటి మీద వచ్చేసి ఇంగ్లీష్లో రెండు మగ ఇద్దరు మగవాళ్ళ పేర్లు, తెలుగులో వచ్చి ఒక మగవాళ్ళ పేరు అని. ఎవర్రా చంపింది ఏంట్రా అన్నప్పుడు మొత్తం విచారణ చేస్తే తెలిసింది ఏంటంటే, అది మేడ్చల్ మునీరాబాద్, అది ఆ రూట్లో ముందుకెళ్ళి లెఫ్ట్ కొడితే షామీర్పేట వచ్చింది. షామీర్పేట చెందిన షేక్ ఇమామ్ అనేవాడు. వీడేంటి, ఈమె వచ్చేసి వేరే జిల్లా, భర్త ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల విడిపోయింది. Then కూలి పనులకి వెళ్తూ ఉండిద్ది. అలా అడ్డ మీద ఉన్నప్పుడు మేడ్చల్లో వీడు చూశాడు, నాతోరా పక్కలోకే ఐదు వందలు ఇస్తా అన్నాడు. నేను ఓకే అనుకున్నారు. ఈ మునీరాబాద్లోనే మేడ్చల్ నుంచి ఇంకా మునీరాబాద్ వచ్చి ఆ మునీరాబాద్ మెడికల్ షాప్లో కండోమ్ అవి తీసుకున్నారు. Then ఆ తర్వాత ఆ కల్వర్టు చిన్నది మీరు చూసుంటారు, ఆ జనాలు ఎవరు రారు అండ్ నిర్మానుష్యంగా ఉండేది. దాన్ని ఇంకా అక్కడ పగలే పనిగానిచ్చేసాడు. ఆ తర్వాత ఆ మరలా ఒక ఐదు వందలు ఎక్స్ట్రా అడిగిందట. వాళ్ళు మాట్లాడుకుంది ఐదు వందలు, మరలా ఐదు వందలు అడిగింది. ఇవ్వకపోతే పెద్దగా అరుస్తే అద్దె నిద్ర హడావిడి చేసినట్టు. ఇక దాంతో గొంతును చంపేశాడు. చంపిన తర్వాత ఎవరికి ఆనవాళ్ళు దొరకకూడదని చెప్పేసి పెట్రోల్ పోసి తగలబెట్టాడు. మరి ఎలా దొరికాడు? ఈమె ఎవరు ఏంటని చెక్ చేస్తున్నప్పుడు, then ఎవరితో మాట్లాడింది ఈమెను చెక్ చేస్తున్నప్పుడు చివరికి తెలిసింది శివానంద్ అని ఒక ఆడామె, వయసు నలభై సంవత్సరాలు. ఈమె ఈ చుట్టుపక్కల ఎవరితో కనపడింది ఏంటి అన్నప్పుడు ఒక మగవాడితో కనపడింది. ఎవరు ఆ మగవాడు అన్నప్పుడు ఒక చోట వాడు మెడికల్ షాప్లో కండోమ్ కొన్నాడు. ఆ కండోమ్ కొన్న మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళారు. ఎలా ఈ పేమెంట్ ఏంటంటే స్కాన్ చేసి ఇచ్చున్నారు. ఆ మొబైల్ నెంబర్ ఏది ఇచ్చారు. ఆ మొబైల్ నెంబరు ట్రేస్ చేస్తే ఎక్కడైతే ఈ మేడ్చల్లో ఆమెతో ఉన్నాడు అక్కడ వాడి సిగ్నల్ ట్రేస్ అయింది. అండ్ ఇక్కడ మెడికల్ షాప్ దగ్గర, అండ్ ఫైనల్గా ఇక్కడ. ఇంకా ఆ తర్వాత ఎటు వెళ్ళాడు ఏంటి చూస్తే షామీర్పేటలో తేలుతుంది. ఆ నెంబర్ ట్రేస్ చేస్తే వెళ్ళి పట్టుకుంటే తెలిసింది ఏంటంటే వాడే ఐదు వందల రూపాయలు అడిగిందని చంపేశాడు. మొన్న Srikakulam Kalavathi మర్డర్ కేసు ఉందా, అక్కడ కూడా చెప్తున్నది ఏంటి, ఐదు వందలు ఇవ్వాలి. ఎవరు వాడి పేరేంటి, మగవాడి పేరు శరత, ఏదో మర్చిపోయాం పేరు. వాడు ఐదు వందలు ఇవ్వాలి కళావతికి, ఆమె అడిగింది. Then బంగారు ఇవన్నీ చూసేసి ఐదు వందలు ఇప్పుడు ఇచ్చిదాకా వదిలేటట్లేదు అండ్ నాకు డబ్బు అవసరం అని చెప్పేసి ఇంకా ఆమె చంపేసి ఆ బంగారంతో వాడు ఎంజాయ్ చేద్దాం అనుకున్నాడు. బట్ దొరికేశాడు. డబ్బులు డబ్బులు డబ్బులు, పడక సుఖం, వేరే సుఖాలు, ప్రతి దానికి డబ్బు డబ్బు డబ్బు. ఇల్లీగల్ రిలేషన్స్ అనేవి ఎంత ప్రమాదకరమో చూడండి. అండ్ ఈ డబ్బు విషయంలో కూడా ముందు మాట్లాడుకున్నట్టుగా ఉండకుండా ఆ తర్వాత ఇంకా ఎక్స్ట్రా అంటే అవతలడు మృగంలా మారిపోతున్నాడు. అండ్ ఆడలకు ఉండే ఈ ఆశ ఏదైతే ఉందో మనం కూడా మాట్లాడుకున్నాం, పావలా రూపాయి దగ్గర కూడా వీళ్ళు ఇబ్బంది పెడతా ఉంటారు. అవతలడు ఎంజాయ్ చేసిన తర్వాత ఒక మృగంలా మారిపోతాడు. సేమ్ మన కళావతి దగ్గర ఎలానో ఇదిగో ఇక్కడ కూడా అలాగే నాకైతే అనిపిస్తుంది. బట్ కళావతిది వచ్చేసి మరలా పోలీసులు ఏమంటున్నారు, ఏ చర్చి ఇల్లీగల్ ఏం లేదయ్యా, వాళ్ళకి ఒకరు తెలుసయ్యా అంతేనయ్యా అంటున్నారు.
ముందు ఇల్లీగల్ అన్నది వాళ్ళే, తర్వాత కాదంటుంది వాళ్ళే. సరే, నిజమేంటి అబద్ధం ఏంటి అనేది ఆ చుట్టుపక్కల అందరికీ తెలుసు. బట్ మనమైతే సింపుల్ చెప్తుంది ఏంటి, అక్రమ సంబంధాలు ఎప్పటికైనా ప్రమాదకరమే. ఈ డబ్బుల విషయంలో ఏమాత్రం తేడా వస్తే మూర్ఖంగా మారుతుంది, మృగాలుగా మారిపోతుంది, దానివల్ల అన్యాయంగా ప్రాణాలు పోతాయి. జాగ్రత్త.